హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు Satish technology YouTube channel. ఈరోజు C C T V B N C connector అలాగే Dc connector ఎలా ఇన్స్టాల్ చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. దానికోసం మనకి త్రీ ప్లస్ వన్ వైర్ అనేది వాడతాం అనమాట. కెమెరాలు సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాలంటే త్రీ ప్లస్ వన్ వైర్ అనేది యూజ్ చేస్తాం మనం. ఇది త్రీ ప్లస్ వన్ వైరు మీకు వీడియోలో కనిపిస్తుంది. ఈ త్రీ అనేది మనకి పవర్కి యూజ్ చేస్తాం, ఒకటి ఆడియో అలాగే పవర్కి ఆడియోకి యూజ్ చేస్తాం అనమాట. ఇది BNC కనెక్టర్, ఇది డీసీ కనెక్టరు. ఈ రెండు ఎలా ఇన్స్టాల్ చేయాలి అనేది చూపిస్తాను. అలాగే ఇన్స్టాల్ చేసిన తర్వాత కెమెరాకి కూడా కనెక్ట్ చేసి మీకు చూపిస్తాను. దానికోసం మీరు ఏం చేస్తారంటే ఇలా ఈ విధంగా మీరు కట్టర్తో స్లీవ్ అనేది రిమూవ్ చేయండి. రిమూవ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఉంటుంది. సిల్వర్ why why silver ఈ విధంగా మీరు ఎర్త్ అనమాట. ఇది సిల్వర్, ఈ సిల్వర్ని మీరు ఇలా ట్విస్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మధ్యలో కాపర్ వైర్ అనేది ఉంటుంది. ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, ఒకటి సిల్వర్ అలాగే కాపర్ వైరు. ఇప్పుడు BNC కనెక్టర్ అనేది ఇది వీడియో వీడియో కోసం మనం ఉపయోగిస్తాం. BNC అంటే వీడియో కనెక్టర్ అనమాట. ఇప్పుడు రెడ్ కలర్లో ఉంది కదా, దాన్ని మీరు కాపర్ వైర్కి కలపాలి, ట్విస్ట్ చేయండి. అలాగే బ్లాక్ వైర్ అనేది సిల్వర్కి జాయింట్ అనేది చేయాలన్నమాట. ఈ విధంగా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా జాయింట్ అనేది చేయాలి. ఈ విధంగా జాయింట్ చేసి చేసిన తర్వాత మీరు BNC అనేది ఇన్స్టలేషన్ అయ్యింది. మీరు దేనికి దానికి టేప్ అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా మీరు టేప్ అనేది తీసుకోండి. నేను టేప్ కూడా వేయడం చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుందని మీకు చూపించట్లేదు. అలాగే ఇప్పుడు వచ్చేసి మీకు ఈ త్రీ వైర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను గ్రీన్ వైర్ అనేది అంటే కట్ చేస్తున్నాను. అలాగే బ్లాక్ వైరు అలాగే రెడ్ వైర్ అనేది ఉంటుంది. ఇది పవర్ కోసం. మీరు సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేసినప్పుడు వైర్ అనేది ఫుల్ కాపర్ అనేది ఉండేటట్టు చూసుకోండి. చూసారు, ఈ వైరు మనకి మీకు చాలా బాగుంటుంది. వైర్ అనేది థిక్నెస్ కూడా ఎక్కువ ఉంది కదా. అలాగే ఏ వైర్ వాడాలి కంపెనీస్ కూడా మీకు నేను వీడియో చేస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను ఏ సీసీటీవీ వైరు బెస్ట్ అనేది కూడా వీడియో చేస్తాను. సో ఈ విధంగా మీరు డీసీ కనెక్టర్ ఈ విధంగా వేసుకోవాలి. రెడ్కి రెడ్, బ్లాక్ బ్లాక్ అనేది జాయింట్ అనేది చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత మీరు టేప్ అనేది వేసుకోండి. టేప్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను టేప్ అనేది వేస్తాను. మొత్తం డీసీ BNC కనెక్టర్లకి ఈ విధంగా టేప్ వేసుకొని మీరు పీవీసీ బాక్స్ కూడా పెట్టుకోవాలి. పీవీసీ బాక్స్ లేకుండా మీరు కెమెరా ఇన్స్టాల్ చేస్తే మీకు ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అదే పీవీసీ బాక్స్ ఉంటే కనెక్టర్లో మనకి బాక్స్లోనే ఉంటాయి కాబట్టి బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా పీవీసీ బాక్స్ నేను అవుట్డోర్ ఇలా పెట్టడం జరిగింది. ఇప్పుడు కెమెరా అనేది కనెక్ట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా డీసీకి డీసీ అలాగే BNC కనెక్టర్. ఈ కనెక్టర్లు అనేవి ఈ పీవీసీ బాక్స్లోకి వెళ్ళిపోతాయి. కనెక్టర్లు మొత్తం కనెక్టర్లు వెళ్ళిపోతాయి అనమాట. ఈ విధంగా చూడండి, ఇక్కడ ఈ విధంగా వెళ్ళిపోయిన తర్వాత స్క్రూస్ ఇది లోపల టేపులు కూడా వేయాలి మీరు డీసీకి బిఎన్సీకి. నేను మీకు వీడియో తీస్తున్నాను కాబట్టి ఇప్పుడు వేయడానికి కుదరక నేను జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత స్క్రూలు కూడా వేసేయండి. ఇప్పుడు మీకు అవుట్పుట్ని చూపిస్తాను.